ఉట్టి కట్టుకొని ఉండేవారు ఎవరూ లేరు, మట్టి కొట్టుకొని పోయేవారే అందరూ. ఉన్నాయి నాలుగు నాళ్ళు ఉలుకెందుకో, అవతలి వారినే చులకనగా చూచుటెందుకో. అహంకారానికి తుదకు తప్పదు అధోగతి, అన్యాయానికి ఫలితము చేతికి చిప్పే గతి. మనుషులలో మంచితనము పెరగాలి, సామరస్య భావనతో అందరూ ముందుకు సాగాలి. ఉట్టి కట్టుకొని ఉండేవారు ఎవరూ లేరు, మట్టి కొట్టుకొని పోయేవారే అందరూ. ఉన్నాయి నాలుగు నాళ్ళు ఉలుకెందుకో, అవతలి వారిని చులకనగా చూచుటెందుకో. అహంకారానికి తుదకు తప్పదు అధోగతి, అన్యాయానికి ఫలితము చేతికి చిప్పే గతి. మనుషులలో మంచితనము పెరగాలి, సామరస్య భావనతో అందరూ ముందుకు సాగాలి. ఉట్టి కట్టుకొని ఉండేవారు ఎవరూ లేరు, మట్టి కొట్టుకొని పోయేవారే అందరూ. ఉన్నాయి నాలుగు నాళ్ళు ఉలుకెందుకు, అవతలి వారిని చులకనగా చూచుటెందుకు. అహంకారానికి తుదకు తప్పదు అధోగతి, అన్యాయానికి ఫలితము చేతికి చిప్పే గతి. మనుషులలో మంచితనము పెరగాలి, సామరస్య భావనతో అందరూ ముందుకు సాగాలి.